హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ వ్యాప్తంగా IMA సోదరులు, I mean IMA వైద్య బృందం నకిలీ డాక్టర్లు అంటూ వాళ్ళని ఏరిపారేద్దామని చెప్పేసి సొంతంగా నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ వైద్యులు, I mean వాళ్ళు చెప్పేటువంటి నకిలీ వైద్యులు ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడ సోదాలు చేస్తాం, మాకున్న పవర్స్ ఏంటి అని చెప్పేసి అని చెప్పడానికి మీడియా ముందుకు వచ్చారు. ఒకసారి వారితో మాట్లాడదాం. ఓకే సార్, నమస్తే. ఎంతమంది వచ్చారు? వైద్య బృందం నుంచి ఎవరెవరు వచ్చారో ఒకసారి మీ డీటెయిల్స్ చెప్పండి.
ఈరోజు తెలంగాణ వైద్య మండలి సభ్యులు, our Telangana Medical Council Chairman Doctor Mahesh Kumar and మిగతా vice chairman, members, elected members, nominated members, తర్వాత IMA వారి యొక్క టోటల్ 30 మంది సభ్యులు.
మన IMA సోదరులు ఎక్కడెక్కడ తనిఖీలు చేస్తున్నారు?
ఈరోజు ఖమ్మం జిల్లా లోపల ఉన్నటువంటి నకిలీ వైద్యులను
నకిలీ వైద్యులు అని చెప్పి అంటూ ఉన్నారు కదా, ఎవరు నకిలీ వైద్యులు? ఒకసారి మా RMP కొద్దిగా ఏదో మాట్లాడాలని చెప్పి అనుకుంటా ఉన్నాడు. ఒకసారి వారి మాటలు కూడా ఒకసారి విందాం. మీరు ఎంత గొప్ప వాళ్ళు ఏంటని కూడా ఒకసారి ఆయన కూడా మీ గురించి చెప్తారంట, ఒకసారి విందాం సార్.
అందిస్తూ ప్రజలకు చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు అందిస్తూ ప్రజలో మమేకమై వైద్య సేవలు అందిస్తున్న RMP PMPలను పదే పదే నకిలీ డాక్టర్లంటూ ఉచ్చరిస్తూ దాడులు నిర్వహిస్తూ కేసులు నమోదు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. తలనొప్పి వస్తుందని చెప్పేసి మీ దగ్గరకు వస్తే 2000 3000 ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. అదే గ్రామీణ డాక్టర్ దగ్గర పోతే 2 రూపాయలు తీసుకొని గోలిస్తాడు. మీరు అలా ఇస్తారా? రాత్రి అనక పగలు అనక ఎప్పుడూ అందుబాటులో ఉంటాడు. మీరు గ్రామీణ ప్రాంతం ప్రజల డబ్బుతో చదువుకొని, ప్రజలు చెల్లించిన పనులతో చదువుకొని పేదవాడు మీ దవాఖానకు వస్తే కనీసం ఉచితంగా ఓపీనైనా చూస్తారా?
సార్, పెద్ద పెద్ద డాక్టర్ల గురించి అన్ని నిజాలు చెప్పేసేస్తా ఉన్నారు. ఇంతకీ మన డాక్టర్లు అందుబాటులో ఉంటారంటారా రాత్రి? ఒకవేళ రాత్రిపూట ఒకవేళ పేషెంట్ వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి చెప్తారా?
గ్రామీణ ప్రాంతాల్లో అర్ధరాత్రి ఒక పేషెంట్కు ఏమైనా ఇబ్బంది అయితే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మీ దగ్గర రావాలి. మీ దగ్గరికి వస్తే ఆ రాత్రి ఇదే అదనంగా భావించి 20,000 50,000 ఐసీయూలో ఉంచి వేలాది రూపాయలు చేసి వాని జీవితాన్ని పీల్చి పిప్పి చేసేది మీరు కాదా?
మొన్న కరోనా టైంలో ఒక్కో డాక్టర్ ఎంత సంపాదించారంటారు?
100 కోట్లకు తక్కువ 100 కోట్ల రూపాయలు ఒక్కొక్కరు సంపాదించారు. వేలాది ఎకరాలు, వందలాది ఎకరాలు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్, కార్పొరేట్ వ్యవస్థలతోటి కుమ్మక్కై ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు.
డాక్టర్లు, IMA డాక్టర్లు ఖచ్చితంగా ఎటువంటి తప్పులు చెయ్యరు అని చెప్పేసి మీరు అంటారా?
RMP doctor ఎక్కడో ఇంజక్షన్ ఇస్తే చెయ్యి మొద్దు బారింది, చెయ్యి పడిపోయిందని చెప్పి అరెస్ట్ చేయడం, కామెంట్ చేయడం. కానీ మీరు మాత్రం ఆపరేషన్ చేస్తే దానిలో ఫోర్సిప్స్ మర్చిపోవచ్చు, క్లాత్ను మర్చిపోవచ్చు, మీరు చేసిన ఆపరేషన్ ఫెయిల్ కావచ్చు, పేషెంట్ డెత్ కావచ్చు, లాస్ట్కు చివరికి లోలోన ఆశ చూపించి డబ్బు ఎరవేసి కాంప్రమైజ్ చేసి పంపించవచ్చు. ఇవి అన్నీ ఆర్ఎంపీలు చేసే పనులు చేయరు ఇట్లాంటివి. ఎందుకంటే ఆర్ఎంపీ తన పరిధి ఏందో, తను ఎంతవరకు మాత్రం వైద్యం చేయగలడో, ఎన్ని ఏం చేస్తే తెలుసో అంతవరకే చేస్తాడు.
ఈరోజు ఖమ్మం జిల్లా లోపల ఉన్నటువంటి నకిలీ వైద్యులను గుర్తించడంలో ఈరోజు తనిఖీలు నిర్వహించడం జరిగింది. సో దీనిలో భాగంగా దాదాపు
గ్రామీణ వైద్యులు నకిలీ వైద్యులు అని అంటారు, వాళ్ళేమో మీరే నకిలీ వైద్యులు, పొట్టలో ఫోర్సెప్స్ ప్యాడ్స్ మర్చిపోయి కుట్లేసి మనుషులను చంపేస్తున్నారు అని చెప్పేసి గ్రామీణ వైద్యులు అంటున్నారు. మరి ఇంతకీ నకిలీ వైద్యులు ఎవరో తెలిస్తే ఖమ్మం జిల్లాలో ఎంతమందిని మీరు చర్యలు తీసుకున్నారో ఒకసారి చెప్పండి.
80 మంది నకిలీ వైద్యులను గుర్తించి వారిపైన as per NMC act 34 and 54 ప్రకారంగా వారిపైన పూర్తి స్థాయిలో ఈరోజు ఎఫ్ఐఆర్ బుక్ చేసి వారిపైన కేసులు నమోదు చేయబోతా ఉన్నాం.
ఐసీఎంఆర్ మాత్రం 45% డాక్టర్లు అన్ని తప్పుడు ప్రిస్క్రిప్షన్లు రాస్తున్నారు, అవసరం లేకపోయినా కూడా మందులు రాసి టెస్టులు రాసి పేషెంట్లను పీల్చి పిప్పి చేస్తున్నారు అని చెప్పేసి ఐసీఎంఆర్ అంటుంది. మీరేమో తప్పుడు ప్రిస్క్రిప్షన్లు రాస్తుంది ఆర్ఎంపీలు అంటున్నారు. మరి దీనిపైన మీ సమాధానం ఏందో కొంచెం చెప్తారా?
అంతేకాకుండా దాదాపు 250 మంది యొక్క తనిఖీలను గుర్తించి వారి క్లినికలు వదిలిపెట్టి పారిపోయేటువంటి పరిస్థితి ఈరోజు ఖమ్మం జిల్లాలో నెలకొంది. సో
మొత్తానికి మీ దెబ్బకి ఆర్ఎంపీ డాక్టర్లు వాళ్ళ క్లినిక్లు మూసుకొని పారిపోయారు అని చెప్పి అంటున్నారు. ఇంతకీ వాళ్ళు బందిపోటు దొంగలా సార్? వాళ్ళు చేసిన నేరం ఏంటి? పేద ప్రజలకు వైద్యం చేయటమేనంటారా?
ఖమ్మంలో ఖమ్మం అర్బన్, ఖమ్మం రూరల్ తో పాటుగా ఖమ్మం సరౌండింగ్ లో ఉన్నటువంటి వెంకటాయపాలెం కావచ్చు, తర్వాత మధిర కానీ సత్తుపల్లి కావచ్చు, తర్వాత ఇంకా చుట్టుపక్కల ఉన్న కుసుమంచి లాంటి దాదాపు అన్ని ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి దాదాపు అన్ని టౌన్స్ ఈరోజు తెలంగాణ వైద్య మండలి సభ్యులు పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. సో
సార్, పత్రికల వాళ్ళు కూడా కార్టూన్లో ఆర్ఎంపీ డాక్టర్లే గ్రామ ప్రజలకు దేవుళ్ళు అని చెప్పేసి అని ఇట్లా రాస్తూ ఉంటే మీరేంది ఆర్ఎంపీ డాక్టర్లు అసలు ఉండకూడదు అని చెప్పేసి అని అంటున్నారు. ఇంతకీ మనం రాసిన మందులు ఇంజక్షన్లు ఎవరు చూడాలంటారు గ్రామ స్థాయిలో? మనమైతే ఇంజక్షన్లు రాసి పంపిస్తాం, మరి అక్కడ ఇంజక్షన్లు చేసేదేవుడు? మనమే ఇక్కడ సెలైన్లు రాసి ఇంటికాడ పెట్టించుకోండి అని చెప్పి అంటున్నాం, అక్కడ సెలైన్లు పెట్టేదేవుడు అంటే అది వాళ్ళు కూడా పేషెంట్లు అవుట్ పేషెంట్లు కూడా ఇన్ పేషెంట్లుగా మారి మొత్తానికి మనం సంపాదించుకోవచ్చు అంటారనమాట. ఓకే, బాగానే ఉంది సార్. నెక్స్ట్
ఎలాంటి విద్యార్హత లేకుండా minimum qualification 7th class 10th class కానీ మినిమం క్వాలిఫికేషన్ లేకుండా వాళ్ళు పూర్తి స్థాయిలో ఈరోజు ఖమ్మం జిల్లాలో వైద్య సేవలు అందిస్తా ఉన్నారు.
సార్, మొత్తానికి భలే న్యూస్ చాలా చక్కగా చెప్పారు. ఆర్ఎంపీ డాక్టర్గా చేయాలంటే 6వ తరగతి, 7వ తరగతి, 10వ తరగతి లోపు చదివితే చాలంటారు. ఈ సిఎంఎస్డి కోర్సులు కానీ లేకపోతే జిఎన్ఎం కానీ బిఎస్ఎన్ నర్సింగ్ కానీ అవసరం లేదంటారు. అంటే 10వ తరగతి చదివిన వాడు మీ దృష్టిలో IMA rules ప్రకారం అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం గ్రామీణ వైద్యం చేయొచ్చు అంటారు. వాళ్ళు వినలేదంట ఆర్ఎంపీ డాక్టర్ క్వాలిఫికేషన్ గురించి మళ్ళీ ఒకసారి చెప్పండి సార్.
ఎలాంటి విద్యార్హత లేకుండా minimum qualification 7th class 10th class కానీ మినిమం క్వాలిఫికేషన్ లేకుండా వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ రోజు ఖమ్మం జిల్లాలో వైద్య సేవలు అందిస్తా ఉన్నారు. ఈరోజు మనం క్లినిక్ ని సందర్శిస్తా ఉంటే అక్కడ క్లినిక్ల లోపల ఐవీ ఇంజెక్షన్స్ ఇవ్వడం కానీ, ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడం కావచ్చు, ఐవీ antibiotics ఇవ్వడం కానీ, కొంతమంది క్వాక్స్ లోపల కొన్ని మినిమం చిన్న స్థాయిలో ఉన్నటువంటి హాస్పిటల్స్ ప్రతిబింబిస్తూ వాళ్ళు వైద్య సేవలు అందిస్తా ఉన్నారు.
మనం రాసిన ఇంజక్షన్లు, మనం రాసిన సెలైన్లే కదా వాళ్ళు పెడుతుంది. మళ్ళీ దాని మీద మళ్ళీ మనం రచ్చ ఎందుకు? ఆలోచించండి ఒకసారి. ఇంతకీ మీకు చెమట ఎందుకు పడుతున్నాయి ఒకసారి కూడా చూసుకున్నారో లేదో ఒకసారి చూసుకోండి.
సో ఇది as per NMC act 34 ప్రకారంగా తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ కావచ్చు, నేషనల్ మెడికల్ కమిషన్ లోపల రిజిస్ట్రేషన్ లేకుండా ఎవరు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసినా కూడా వారిపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునే అధికారాలు తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ ఉన్నాయి కాబట్టి
మన డాక్టర్లు చేసిన పని గురించి చెప్పలేదు మీరు ఒకసారి కూడా. మన ఎంఏ డాక్టర్లో ఐసీఎంఆర్ డాక్టర్లో ఉన్నటువంటి 45% మంది అన్ని తప్పుడు ప్రిస్క్రిప్షన్లు రాస్తున్నారంట, పేషెంట్ని కొల్లగొడుతున్నారంట, అవసరం లేకపోయినా టెస్టులు కూడా రాస్తున్నారంట. మరి వాళ్ళ మీద ఎప్పుడు చర్యలు తీసుకుంటావు? ఏం వాళ్ళు ఏం నీకేం కనబడట్లేదా? RMP డాక్టర్ల మీద అంతలా ఎగిరి ఎగిరి పడుతున్నారు. ఆలోచించండి ఒకసారి, మన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటే కానీ అప్పుడు బాగుంటుంది, మీరు చేసే పని మంచిదని చెప్పేసి. ఇంతకీ IMA ఎప్పుడు పుట్టింది, గ్రామీణ వైద్యం ఎప్పుడు పుట్టింది ఒకసారి ఆలోచించు. నువ్వు పుట్టక ముందు గ్రామీణ వైద్యం పుట్టింది. ఈ మధ్య ఎప్పుడో 1960లో IMA పుడితే మరి దీనికి దానికి తాతకి మనవడికి లింక్ పెడితే ఎట్లా కుదిరిద్దండి?
ఎన్ఎంసీ ఆదేశాల మేరకు మేము పూర్తి స్థాయిలో ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తా ఉన్నాం. అది అంతేకాకుండా Telangana state medical registration practice act ద్వారా సుమోటోగా టీఎస్ఎంసీ మెంబర్స్ వెళ్లి ఈ యొక్క తనిఖీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. సో
నువ్వు తనిఖీ చేయాలంటే ఎవరి అధికారం అవసరం లేదంటారు, ఎవరు మీకు సూచనలు చేయాల్సిన పని లేదంటారు. మరి గవర్నమెంట్ ఎందుకు మరి ఆర్ఎంపీలకి ట్రైనింగ్లు ఇస్తుంది, ప్రత్యేకమైన బోర్డులు ఏర్పాటు చేస్తామని ఇవన్నీ చెప్తుంది? అంటే రాజకీయ నాయకులకి ముఖ్యమంత్రులకి సంబంధం లేకుండా మీరు స్వతంత్రంగా వ్యవహరించగలిగినటువంటి సంస్థ అన్నమాట మంది. మరి అలాంటప్పుడు minister of health and family welfare కూడా మీకు సంబంధం లేదన్నమాట. కానీ మీకు సమస్యలు వచ్చినప్పుడు మాత్రం ప్రభుత్వం ఆదుకోవాలి, అంతేగా మీరు అనేది.
ఇప్పటికీ ఖమ్మం జిల్లా లోపల 80 పైగా కేసులు నమోదు చేసి వారిపైన ఎఫ్ఐఆర్ బుక్ చేసి చేయబోతా ఉన్నాం. సో డెఫినెట్ గా ఏంటంటే యాంటీ క్వాకరీ కమిటీస్ ఈ కొత్త Telangana state medical council body వచ్చిన తర్వాత 10 ఉమ్మడి జిల్లా లోపల 10 యాంటీ క్వాకరీ కమిటీస్ ఏర్పాటు చేసుకుని ఎక్కడికక్కడ దాదాపు ఇప్పటికీ 100 పైగా ఎఫ్ఐఆర్స్ బుక్ అయ్యాయి.
మేము గవర్నమెంట్లో జీవో తెచ్చుకున్నాం, 429 జీవో తెచ్చుకొని ట్రైనింగ్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో చేసి 1 year training చేసిన వాళ్ళని కూడా కేసులు బుక్ చేయటం ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. బీదవాళ్ళు మా దగ్గరికి నమ్మి వస్తుర్రు. వాళ్ళకి మేము ఇచ్చినా ఇయ్యకున్నా మధ్యరాత్రి వచ్చినా వైద్యం చేస్తున్నాం. దాన్ని మా నుంచి కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి పంపుతున్నాం. ఆర్థికంగా ఉన్న వాళ్ళను ప్రైవేట్గా పంపుతున్నాం. ఏ విధమైన సర్వీస్ ఇస్తున్నామే తప్ప ఏ విధమైన ఇబ్బంది లేదు దీంట్లో. దానికి ఏం ఆలోచన వచ్చిండ్రో ఏం సంగతో ఒక్క ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇది అమలు పరుస్తారు. ఇటు ఆంధ్రప్రదేశ్ లేదు, కర్ణాటక లేదు, ఏ స్టేట్లో లేదు. మరి ఈ ఇక్కడనే ఉన్న IMA డాక్టర్లు, ఇక్కడనే ఉన్న RMP డాక్టర్లు
పూర్తి స్థాయిలో నకిలీ వైద్యులను
నకిలీ అని చెప్పి అంటా ఉన్నావు.
నకిలీ డాక్టర్లు ఎవరు అసలు ఇంతకీ? తప్పుడు ప్రిస్క్రిప్షన్లు రాసినటువంటి మన డాక్టర్లా, లేకపోతే మన దగ్గర నేర్చుకొని ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు నేర్చుకుని వాళ్ళు ఏదో సొంతగా బతుకు తెరువు కోసం పొట్ట చేత పట్టుకొని గ్రామాల్లో తిరుగుతా ఏదో జ్వరాలకి ఒళ్ళు నొప్పులకి మందులు వేసుకునేటువంటి వాళ్ళు నకిలీ వైద్యులా? ఆలోచించు ఒకసారి. ఇంతకీ మన హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరూ బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళేనా, లేకపోతే జిఎన్ఎం ఏఎన్ఎం చేసిన వాళ్ళేనా? ఒక్క హాస్పిటల్ అన్నా కంప్లీట్గా క్వాలిఫైడ్ పీపుల్ ఉన్నారా లేదో ఒకసారి ఆలోచించు. దాని మీద ఏం చర్యలు ఇప్పుడు తీసుకుంటావు? ఒకసారి ఆలోచించి మనం మాట్లాడితే బాగుంటుంది.
పూర్తి స్థాయిలో ప్రజారోగ్య పరిరక్షణలో భాగంగా ప్రజలకు మంచి మంచి వైద్య ఆరోగ్యం అందించేంత వరకు కూడా నకిలీ వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పోయేంత వరకు కూడా ఒక తెలంగాణ స్టేట్ మెడికల్ సభ్యులు కమిట్మెంట్ తో పూర్తి స్థాయిలో పనిచేస్తామని చెప్పేసి కూడా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏదో స్క్రిప్ట్ రాసి చదవమన్నట్టు చొక్కాకి చెమటలు కట్టేలాగా మొత్తానికి బాగానే చెప్పావు. మీటింగ్ ఇబ్బంది లేదు. మన డాక్టర్లు గొప్ప అంటావు. 6వ తరగతి 7వ తరగతి 10వ తరగతి కూడా లేకుండా RMP డాక్టర్లు ఇళ్ళ మధ్య వైద్యం చేస్తున్నారు అని అంటావు. అంటే 10వ తరగతి అయితే వైద్యం చేయొచ్చు నీ లెక్క ప్రకారం, అదే IMA rules ప్రకారం బాగానే ఉంది. కానీ మన హాస్పిటల్లో మనం రాసిన సూదులు, మనం రాసిన సెలైన్లు బయట ఎవరు చేయాలా? ఒకసారి ఆలోచించి మాట్లాడు. అది కూడా ఆలోచన చేయి. ఎందుకంటే మనం తయారు చేసినటువంటి పీపులే వాళ్ళు. మనం ఇక్కడ ఉంటేనే జిరాక్స్ అక్కడ వచ్చేది. అంతేగాని వాళ్ళు మనం నకిలీ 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 అంటే రేపు ఒకవేళ వాళ్ళు వైద్యం చేయడం అందరూ మానుకున్నారనుకో, పరిస్థితి ఎట్టుంటుందో తెలుసా? చాలా ఘోరంగా ఉంటుంది. ప్రజలే మనల్ని తిరగబెట్టి మనల్నే వాయించేస్తారు. ఏదైనా ఒకసారి ఆలోచించి వాళ్ళకి ఏదైనా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఒక గుర్తింపు ఇస్తే వాళ్ళ పని వాళ్ళు పోతారు. వాళ్ళతోటి మనకు అవసరం లేదు కదా. వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు, మనకెందుకు వాళ్ళతో గోల? ఏదో మనం ఏదో జబ్బులు సంపాదించుకున్నాం, వందల కోట్లు సంపాదించుకున్నాం, ఎకరాలు ఎకరాలు సంపాదించుకుంటా ఉన్నారు. హాస్పిటల్ పేర్లు చెప్పి హాస్పిటల్లో అడ్డమైనటువంటి టెస్టులు రాసి అడ్డమైన టెస్టులు ప్రిస్క్రిప్షన్ మనమే చెప్పుకుంటున్నాం. ICMR మన గురించి గొప్పగా చెప్పింది. ICMR 45% of the people తప్పుడు ప్రిస్క్రిప్షన్లు రాస్తున్నారు డాక్టర్లు అని చెప్పేసి అండి. దాని గురించి ఏదైనా ఉంటే ఆలోచించండి సార్.
ఈ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కావచ్చు, తర్వాత నేషనల్ మెడికల్ కమిషన్ కానీ, డ్రగ్ కంట్రోల్ అథారిటీ కానీ, ఇవన్నీ కూడా ఆటోనమస్ గా పనిచేసేటువంటి సంస్థలు. So it is a quasi judicial సంస్థలు కాబట్టి ఎవరు ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో డెఫినెట్ గా ఏంటంటే క్వాక్స్ ఒక అపోహలో ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే పూర్తి స్థాయిలో క్వాక్స్ ఇంకా ఇన్ని రోజులు జరిగింది అయిపోయింది. సో పూర్తి స్థాయిలో మీరు వాలంటరీగా క్లినిక్లు బంద్ చేసుకుని స్టాప్ చేయాలని చెప్పేసి కూడా మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మళ్ళీ పాతే తోడుతా ఉన్నారు. చెప్పావు కదా నీకు ఎవడు పర్మిషన్ అవసరం లేదు అని చెప్పావు. మళ్ళీ నకిలీ డాక్టర్లు అదే మాట. మన కింద గురిగింజ కింద నీతి పెట్టుకొని మన కింద నల్లంగా పెట్టుకొని మిగతా వాళ్ళది నల్లంగా ఉందంటే ఎట్లాగా? అయినా ఇవన్నీ నేనన్న మాటలు కాదండి బాబు, మన ICMR అన్న మాటే మీకు ఒకసారి గుర్తు చేశాను అంతే.
Qualified MBBS modern medicine doctor ద్వారా మాత్రమే మీరు వైద్య సేవలు అందించండి.
మారరండి, మనం ఎంత చెప్పినా మారరు. మీకుండానే RMP డాక్టర్లు తయారవుతున్నారు. మీరు రాసే వందల కొద్దీ మందులు, టెస్టులు అవి భరించలేకనే గ్రామీణ వైద్యుడి దగ్గరికి పోయి దండం పెట్టి ఆ రోగం ఏదో తగ్గించుకుంటున్నారు. ఇంకా మళ్ళీ క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి రండి అని చెప్పారంటే, అరే పేషెంట్ అనోడు ఎవడన్నా వస్తాడంటే చెప్పండి ఈయనకి.
కేసులు బనాయిస్తుంది కేవలం ప్రజారోగ్య పరిరక్షణ కోసం మాత్రమే. ఏవైనా ఆర్ఎంపీ పిఎంపీల పైన కావాల్సుకుని మేము కేసులు బనాయిస్తలేం. సో ప్రజారోగ్యాన్ని కాపాడడానికి
డాక్టర్ గారు మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు. ఇంతంత ప్రేమ ఒకసారి మన RMP doctor మీద ఎట్ట పుట్టింది? మొత్తానికి ఏదో జ్ఞానోదయం అయినట్టుంది ఈ కాసేపట్లోనే. ఏదేమైనా సరే మీరు RMP డాక్టర్ల మీద కేసులు పెట్టట్లేదు, ప్రజారోగ్యం కోసమే, ప్రజలు బాగుండాలని, ప్రజలందరూ క్వాలిఫైడ్ పీపుల్ చేత వైద్యం చేయించుకోవాలని చెప్పి అంటారు. మీరు టోటల్గా చెప్పేది అది. మరి మీరు చెప్పాలి కదండి, ముందు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, ట్రైనింగ్ ఇవ్వండి, వాళ్ళని వాడుకోండి అండి RMP డాక్టర్లని. మరి వాళ్ళ మీద కేసులు పెట్టేది ఎందుకు అనవసరంగా? అందరూ you turn తీసుకుంటే మీరు ఎస్ టర్న్ తీసుకునేలా ఉన్నారు మహానటులండి బాబు. మీ ఐఎంఐలతో చాలా జాగ్రత్తగా ఉండాలి బాబు.